ఇది ప్రస్తుతం నేపాల్లో జరుగుతున్నటువంటి ప్రజా తిరుగుబాటు. ఈ ప్రజా తిరుగుబాటు జరగడానికి ప్రధాన కారణం నేపాల్లోని ఒక బాలికను మంత్రి కారు గుద్దింది. ఆ బాలిక చనిపోయింది. కానీ ఆ కారు గుత్తో గుద్దినటువంటి ఆ మంత్రిని ప్రభుత్వం అరెస్టు చేయకుండా వదిలేసింది. ఇది ప్రజల తిరుగుబాటుకు ప్రధాన కారణమైంది. ప్రభుత్వం పేరుతో, అధికారం పేరుతో మంత్రులు, వారి కుటుంబాలు పరిపాలనను అడ్డంగా పెట్టుకుని దేశ సంపదను మొత్తం దోసేస్తూ, దేశ ఆర్థిక వ్యవస్థను విచ్ఛిన్నం చేస్తూ, ప్రజా సౌకర్యాలు కల్పించడంలో విఫలం అవుతూ, ఈ దేశంలో తమ సంపదను పెంచుకుంటూ జలసాలతో వీళ్ళు బ్రతుకుతూ ప్రజల్ని మాత్రం నిరుద్యోగంతో, ఆకలితో వాళ్ళందరినీ కూడా వారి జీవితాలను వినాశనం చేస్తున్నారన్న కారణంతో వాళ్ళు ప్రజల్లో భయంకరమైనటువంటి తిరుగుబాటు వచ్చింది. ఈ తిరుగుబాటును ముందే గమనించినటువంటి నేపాల్ ప్రభుత్వం అక్కడ సోషల్ మీడియాను నిషేధించింది దేశవ్యాప్తంగా. ఇక్కడితో ఈ ప్రజల్లో ఉన్నటువంటి అతి కొద్ది కోపం తీవ్ర రూపం దాల్చి ఇక వారి యొక్క కోపం కట్టలు తెంచుకుని ఈ నేపాల్లో ఉన్నటువంటి మొత్తం దేశ ప్రజలందరూ కులాలు, మతాలు, వర్గాలు, ప్రాంతాలు, జాతులు అంటూ లేకుండా తిరుగుబాటును ప్రారంభించి మంత్రుల ఇళ్లపైన దాడులు చేసి కొంతమందిని చంపేశారు, కొంతమందిని కొట్టి కొట్టి తరిమేశారు, కొంతమంది హెలికాప్టర్లో ఆ దేశం నుంచి పారిపోయారు. ఇది వారి తిరుగుబాటు. మరి మన భారతదేశంలో కూడా తీవ్రమైనటువంటి అవినీతి ఉంది. అధికారాన్ని అడ్డంగా పెట్టుకుని సంవత్సరాలు సంవత్సరాలుగా ఈ దేశాన్ని, ఈ దేశ వనరులను దోసుకు తింటున్నటువంటి వాళ్ళు లక్షలలో, అసలు నిజంగా చెప్పాలంటే కోట్లలో ఉన్నారు. ఇలాంటి వాళ్లను వారు సంపాదించినటువంటి, దోసుకుంటున్నటువంటి వేల కోట్ల, లక్షల కోట్ల ఆస్తులను ప్రజలే స్వయంగా స్వాధీనం చేసుకుని ప్రజా తిరుగుబాటుతో నిజంగా ఇలా జరగాలి అంటే కనుక చాలా మందికి చుచ్చు పోసుకునేటువంటి పరిస్థితులు వస్తాయి భారతదేశంలో. అయితే భారత ప్రజాస్వామ్య వ్యవస్థ చాలా బలంగా ఉంది. ఇక్కడ అలా జరిగేటువంటి పరిస్థితి రావాలి, ఉండాలి అని మనం కోరుకోవడంలో అది తప్పు అవుతుంది. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని, రాజకీయానికి గౌరవించేటువంటి వ్యక్తులు మనం కాబట్టి. కానీ ఏదో ఒక రోజు ప్రజలు కనుక తిరుగుబాటు చేస్తే ఇలాంటి పరిస్థితులు వస్తాయని నేటి పాలకులు గుర్తించి ప్రజా సౌకర్యాల కోసం, సుపరిపాలన కోసం, ప్రజా అవసరాలను గుర్తిస్తూ, నిరుద్యోగ సమస్యను నిర్మూలిస్తూ, యువతకు సరైనటువంటి అవకాశాలు కల్పిస్తూ, ఉచిత పథకాల పేరుతో ఈ దేశాన్ని నాశనం చేయకుండా, ఈ దేశ సౌభాగ్యతను కులమతాల పేరుతో విచ్ఛిన్నం చేయకుండా, దేశ వ్యవస్థను, సమగ్రతను, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని ఎకనైనా కాపాడే బాధ్యతను దీని ద్వారా నేపాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టైనా సరే మనం తప్పు చేస్తున్నాము అన్న ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరు కూడా తమ తప్పును గుర్తించి తమ తప్పును మళ్ళీ మళ్ళీ పెంచుకుంటూ పోకుండా ఈ దేశ వ్యవస్థలో మీ యొక్క గౌరవ విలువలు, మర్యాదలను కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలని, భారతదేశం యొక్క విశిష్టతను ప్రపంచ పటంలో వెలిగేలా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ప్రజా తిరుగుబాటు అనేటువంటిది చాలా భయంకరమైనది. అది ఎక్కడ వచ్చినా అక్కడి ప్రభుత్వాలతో కూలిపోవడంతో పాటు, అక్కడి ప్రభుత్వ వ్యవస్థలు స్తంభించిపోవడంతో పాటు ఆ దేశ ఆర్థిక వ్యవస్థ విచ్ఛిన్నమవుతుంది అన్న విషయం మీకు తెలుసు. కాబట్టి భారతదేశ వ్యవస్థ ప్రస్తుతానికి చాలా పటిష్టంగా ఉంది అని విశ్వసిస్తూ, భారతదేశంలో ఉన్నటువంటి అవినీతి మంత్రులు, అవినీతి ముఖ్యమంత్రులు, అవినీతి ప్రధాన మంత్రులు, అవినీతి వ్యవస్థను ప్రోత్సహిస్తున్నటువంటి ఈ అధికార యంత్రాంగం దయచేసి భారతదేశంలో లక్షల కోట్లతో ఉన్నటువంటి ముఖ్యమంత్రుల ఆస్తులను, మంత్రుల ఆస్తులను, ఈ దేశాన్ని అధికారం అడ్డం పెట్టుకుని దోసుకున్నటువంటి వారి ఆస్తులను స్వాధీనం చేసుకుని ప్రజల సౌకర్యార్థం, ప్రజల అభివృద్ధి కోసం కేటాయించాలని కోరు.